హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు, బకాయిలు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వేతనపు పెంపు, పెండింగ్ బకాయిల చెల్లింపులు, అలాగే మధ్యంతర భృతి, డిఏల విడుదలపై కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటు వంటి అనేక సమస్యలను ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. ఈ విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం, తగిన నిధులు కేటాయింపు చేయకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరాశ కలిగిస్తోంది. ఏపీ ఉద్యోగుల సమస్యలు, నిధుల కొరత, పెండింగ్ బకాయిలపై నిరాశ. ఇక ఉద్యోగులు మరియు పెన్షన్దారులు 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో తమకు తగిన నిధులు కేటాయిస్తారని ఆశతో ఎదురుచూశారు. కానీ ఆ నిధులు నిరాశగానే మిగిల్చారు. ఉద్యోగుల నిరాశ, బడ్జెట్లో నిధుల కేటాయింపు తక్కువ. కేంద్రం నుంచి వచ్చే నిధులపైనే ఆధారపడుతున్నామని ఆర్థిక శాఖ అధికారులు తెలిపారు. మొత్తం బకాయిలు 25,000 కోట్లు ఉంటే అందులో కేవలం 5,000 కోట్లు మాత్రమే చెల్లిస్తామని ప్రకటించడం ఉద్యోగులకు నిరాశకు గురిచేసింది. మొత్తం బడ్జెట్ 3.2 లక్షల కోట్లు కాగా ఉద్యోగుల బకాయిలు కేవలం కొన్ని వందల కోట్లు మాత్రమే కేటాయించడం అనేది తీవ్ర అసంతృప్తికి దారితీసింది. ఉద్యోగుల వేతన పెంపు, బకాయిల చెల్లింపుల్లో తీవ్ర నిర్లక్ష్య విధాన ధోరణి నెలకొన్న నేపథ్యంలో ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ డిఏలు ఇంకా విడుదల కాలేదు. అదే పక్షంలో ఏపీ పీఆర్సీ కమిషన్ ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదు. దీని కారణంగా కొత్త కొత్త పే స్కేల్ అంటే అప్గ్రేడ్ అయ్యే జీతాల అప్డేట్ అనేది అనిశ్చితి కొనసాగుతోంది. పెండింగ్ బిల్లులు అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఉద్యోగులు ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఉద్యోగుల సొంత డబ్బైన జీపీఎఫ్ కూడా సమయానికి మంజూరు కావటం లేదు. ఇది ఆర్థిక సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేస్తోంది. ఇక సంక్రాంతి సమయానికి కొంత కొంత మొత్తం విడుదల చేసినప్పటికీ అది పూర్తిగా సరిపోలేదని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. సో చంద్రబాబు హామీలు అసలు విషయంలో ప్రశ్నార్థకం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఉద్యోగుల కోసం పీఆర్సీ అమలు చేస్తామని, డిఎల్ వెంటనే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కానీ బడ్జెట్లో వీటి కోసం తగిన నిధులు కేటాయించకపోవడం ఉద్యోగులను తీవ్ర నిరాశకి గురిచేసింది. మధ్యంతర భృతి మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. ఈ మేరకు ఉద్యోగులు తీవ్ర నష్టపోయారు. ఆర్థిక పన్ను భారం కూడా వీరిపైన పడింది. జీతాలు పెంచకపోగా ఉద్యోగుల ఆదాయపు పన్ను మాత్రం పెరుగుతోంది. పెన్షనర్ల పైన పన్ను భారం ఎక్కువగానే పడుతూ ఉండడంతో ఇది తీవ్ర అన్యాయమని ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం ఒకవైపు జీతాలు పెంచకుండా మరోవైపు పన్నుల రూపంలో భారీగా వసూలు చేయటం సరైన విధానం కాదని అంటున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఉద్యోగ సంఘాల ఉద్యమాల కార్యాచరణ. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి కార్యాచరణను సిద్ధం చేసుకోవాలి. ఉద్యోగుల హక్కుల పోరాటం, హక్కుల కోసం పోరాడాలని, ఎప్పటికైనా తమ వేతన బకాయిలు పూర్తిగా చెల్లించాలనే చర్యలు చేపట్టాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వం ఉద్యోగ సంఘాల మధ్య చర్చలు జరిపిన సమస్యను పరిష్కరించాలని పలువురు నిపుణులు సూచిస్తున్నారు. ఈ మేరకు ఉగాది కానుకగా ఏపీ ఉద్యోగులకు గుడ్ న్యూస్ రానుందా అంటే ఈ నెలాఖరు నాటికి కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉందని, ఉద్యోగుల బకాయిల చెల్లింపుల కోసం వీటిని ఉపయోగిస్తామని ప్రభుత్వం చెబుతోంది. 5,000 కోట్ల వరకు చెల్లించనున్నట్లు సమాచారం. కానీ ఇది 25,000 కోట్ల మొత్తానికి చాలా తక్కువని చెప్పవచ్చు. ఉగాది కానుకగా ప్రభుత్వం ఏదైనా సానుకూల నిర్ణయం తీసుకుంటుందా అనే దానిపైన ఉద్యోగులు తీవ్ర ఆశగా అయితే ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేసి ఉద్యోగుల న్యాయమైన హక్కులను కాపాడేలాగా తగిన చర్యలు తీసుకోవాలి. పీఆర్సీ అమలు, పెండింగ్ డిఏల విడుదల, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులలో తొందరపడాలి. ఉద్యోగుల సమస్యలను నిర్లక్ష్యం చేయడం రాష్ట్ర అభివృద్ధికి, సిస్టమ్ మెరుగుపడడానికి అడ్డంకిగా మారవచ్చు. కాబట్టి ఉద్యోగులందరూ మంచి రోజులు రావాలని అయితే కోరుకుంటూ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని అయితే ఆశిద్దాం. సో త్వరలోనే ఈ 5,000 కోట్లు కొద్ది గొప్ప ఉద్యోగ పెన్షన్లకు ఊరట కలిగించే విధంగా అయితే ఉగాది కానుకగా ఈ వీటిని చెల్లించే పరిస్థితి అయితే ఉందన్నమాట. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.